భాషా భాగాలకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా తీసుకొచ్చాం సార్. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ పిల్లాడికి సరళ పదాలతోని స్టార్ట్ చేస్తాం సార్. అక్షరమాలతోని దాదాపు 300, 350 పదాలు దీన్ని తయారు చేయొచ్చు సార్. దీన్ని TLM అని అనకుండా ILM అని అంటాం సార్. ఇంటరాక్టివ్ లెర్నింగ్ మెటీరియల్ అని అంటాం. ఇంటరాక్టివ్ లెర్నింగ్ మెటీరియల్ అంటే కొన్ని మోడల్గా ఉండేటువంటి TLM ఉంటుంది. కొన్ని TLM అంటే టీచర్ లెర్నింగ్ మెటీరియల్.
వాళ్ళకి నచ్చిన పదాన్ని ఒకటి మనం నంబర్ 1 అని పెట్టినామంటే ఇలా తీసుకొని ఇక్కడ పెట్టేస్తారు సార్. దాని తర్వాత దీనికి అర్థం వచ్చే విధంగా ఒక పదాన్ని తయారు చేయమంటే 4 అక్షరాల పదాలు కానీ నంబర్ 3 అని చెప్పేసి వాళ్ళు తీసుకుంటారు సార్. చాలా గడ అనుకొని వాళ్ళకి ఇలా సార్ దీంతో పాటు పదాలు తయారు చేస్తాం సార్. 3 అక్షరాల పదాలు కూడా ఇలా మనం పెట్టమని రెండు అక్షరాల పదాలు ఈ విధంగా వాళ్ళు ఇలా
అనేది ఇంపార్టెన్స్ తెలియడానికి ఐస్ ద్వారా స్పీడ్ చూస్తామని, next nose smell and ear sound grasping చేస్తామని చెప్పేసి విషయాన్ని, తర్వాత టంగ్ టేస్ట్, వివిధ రకాల ఆహార పదార్థాలు ఏ విధంగా టేస్ట్ చేస్తామనే విషయాన్ని కూడా మనము ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంది. స్కిన్ టచ్ ఏదైనా టచ్ చేసినప్పుడు మనకు స్పర్శ అనేది తెలుస్తుందనే విషయాన్ని థర్డ్ క్లాస్ పిల్లల్లో డెవలప్ చేయడానికి ఈ కాన్సెప్ట్ అనేది TLM best అని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్, సెన్సార్ అనేది. అదేవిధంగా చాలా ఆహార పదార్థాలను నిల్వ చేయడానికి ఫ్రిడ్జ్ అనేది ఉపయోగిస్తున్నాం సార్. దానివల్ల ఫ్లోరో కార్బన్స్ అనేటువంటి ఆహార పదార్థాలు వెళ్ళి రకరకాల క్యాన్సర్ డిసీజ్ అనేది వస్తుంది కాబట్టి నేచురల్గా ఒక 8 డేస్ వరకు ఉండడానికి ఇది మంచి జనతా ఫ్రిడ్జ్ అనేది ఎప్పటి నుంచి ఉంది సార్, పాతకాలం పద్ధతి. దీనికి రెండు పార్ట్స్ తీసుకోవడం జరిగింది సార్. ఇలా ఇసుక మధ్యలో ఒక 1 ఇంచ్ మధ్యలో నుంచి ఇసుకను తీసి వాటర్ వేసినప్పుడు దీంట్లో నుండి వాయువు వినిమయం జరిగి ఈ యొక్క ఆహార పదార్థాలు అనేది చెడిపోకుండా ఉంటుంది సార్. దీనికి జనతా ఫ్రిడ్జ్ అనేది విద్యార్థులు నేర్పితే మనం ఫ్యూచర్లో ప్రతి పదార్థాన్ని ఆహార పదార్థాన్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది సార్. ఇది నెక్స్ట్ వివిధ రకాల జంతువుల బొమ్మలను పిల్లల్లో ఇలాంటి వాటిని ఉపయోగించి మనము ఇంకుతో చేసినప్పుడు వాళ్ళు డ్రాయింగ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా పెరుగుతుంది కాబట్టి ఇది మా యొక్క TLM sir.
Sir, ఇవి హల్లులు, అలాగే ఇవి హ్రస్వాలు, ఇవి దీర్ఘాలు. ఇవి గుర్తు చేయడం. ఇవి అల్ప ప్రాణాక్షరాలు, ఈ బ్లూ, ఇవి రెడ్డి అన్ని మహాప్రాణాక్షరాలు గుర్తించడం. తర్వాత అచ్చులతో పదాలు చేయడం. ఉదాహరణకు ఆ ఉంది, ఆ ట, ఆట, ఇది అచ్చులతో పదం సార్. ఉదాహరణకు కప్. హల్లులతో పదాలు తయారు చేయడం అంటే కా, మా, లా.
ఇట్లా రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు, ఐదు అక్షరాల పదాలు ఏవైనా తయారు చేసుకుంటారు. ఎగ్జాంపుల్, రాముడు, సీత, జామపండు, నెమలి, గులాబీ, ఇట్లా పేరు తెలియజేసేటివి నామవాచకాలు. అదేవిధంగా సర్వనామం, పేరుకు బదులుగా వాడు. ఎగ్జాంపుల్, అక్కడ, ఇక్కడ, అవి, ఇవి, అది, ఇది.